అయ్యప్ప స్వాములకు ఇరుముడి కడుతున్న గురుస్వామి. గురుస్వామితో అయ్యప్ప స్వాములు శోభయాత్రలో అయ్యప్ప స్వాములు శబరిమలకు పయనమైన శ్రీరాంపూర్ కాలనీ అయ్యప్ప స్వాములు శనివారం శబరిమలకు బయలుదేరి వెళ్లారు. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ శ్రీరాంపూర్ కాలనీ శాఖ అధ్యక్షుడు బొడ్డు లచ్చన్న, ప్రధాన కార్యదర్శి భాస్కర్ల రాజేశం, వర్కింగ్ ప్రెసిడెంట్ వంగ శివకుమార్, వీరభద్రస్వామి, ఉపాధ్యక్షుడు ఆర్ మధు, పడాల లింగయ్య, కోశాధికారి చింతపువ్వు సదానందం ఆధ్వర్యంలో శ్రీరాంపూర్ కాలనీ ఆంజనేయ ఆలయం అయ్యప్ప స్వామి సన్నిధానంలో ప్రత్యేక పూజలు చేశారు. సంగనభట్ల నరహరి శర్మ, సీతారాం గురుస్వామిలచే అయ్యప్ప స్వాములు ఇరుముడి దాల్చారు. ఆలయం నుంచి శ్రీరాంపూర్ కాలనీ బస్టాండ్ వరకు అయ్యప్ప స్వాములు ఇరుముడి దాల్చి మంగళ వాద్యాలతో శోభయాత్రతో శబరిమలకు పయనమయ్యారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ నలభై ఒకటి రోజులు కఠిన నియమాలతో దీక్ష బూని అయ్యప్ప స్వామి దర్శనం కోసం కేరళ పత్తనంతిట్ట జిల్లా పంబ శబరిమలకు వెళ్తున్నామని అధ్యక్షుడు బొడ్డు లచ్చన్న తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏబీఏపీ శ్రీరాంపూర్ కార్యదర్శి దాసరి నవీన్, జమల్పూరి శ్రావణ్, సహాయ కార్యదర్శి దాసరి కళ్యాణ్ బన్నీ, పడాల లింగయ్య ప్రసాద్, సభ్యులు జక్కెన రమేష్, తరాల శివ, సాదినేని సతీష్, కొండాల్ రెడ్డి, సిహెచ్ వేణు, మల్లెతుల శ్రీనివాస్, లక్కాకుల రాజు, సందనవేణి సతీష్, తాటిపాముల సత్యనారాయణ, మాటూరి వంశీ, మేడవేన చందర్, గాదాసు కళ్యాణ్, రామలింగం, ఎస్ నరేందర్, సిహెచ్ సాయి, మల్యాల రవీందర్, సంతోష్, భరత్ రెడ్డి, ఆడేటి అశోక్, ముల్కల రవికృష్ణ, అప్పయ్య, చారి, కుమారస్వామిలు పాల్గొన్నారు.
యారై కారణ వందనమప్ప నీ సన్నిధికి
మేము శ్రీరాంపూర్ స్వాములం స్వామి, స్వామి శరణయ్యప్ప. మేము నవంబర్ ఇరవై రెండో తారీఖు మాలాధారణ చేసుకున్నాం స్వామి. చక్రవర్తుల పురుషోత్తమ గారిచే ఈ మాలాధారణ చేసుకున్నాము. మేము నలభై ఐదు రోజుల పాటు నియమ నిష్ఠలతో దీక్ష చేసినాం స్వామి. ఈరోజు నరహరి గురుస్వామి గారు, సీతారామ గురుస్వామి, వంశీస్వామి ఆధ్వర్యంలో ఇరుముడి దాల్చి శరణయ్యప్ప అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉండాలని స్వాములందరికీ కోరుతున్నాం.